కనేకల్ల మండలంలోని అనకనహాల్ గ్రామంలో రథం తగలబడిన ఘటనలో ఒక వ్యక్తిని అరెస్టు చేసినట్లు అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ తెలియజేశారు ఈ మేరకు బుధవారం ఉదయం అనంతపురం జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు కేసుకు సంబంధించి దర్యాప్తు చేపట్టి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఈశ్వర్ రెడ్డి అనే ఒక వ్యక్తిని అరెస్టు చేసినట్లు ఆయన జిల్లా కేంద్రంలో వెల్లడించారు ఈ కేసును ఛేదించిన పోలీసులను ఆయన అభినందించారు మంగళవారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు రథానికి నిప్పు పెట్టిన విషయం సంచలనం రేపిన విషయం అందరికీ తెలిసిందే ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ ఘటనపై సీరియస్గా విచారణ చేపట్టాలని అధికారులను అందరినీ ఆదేశించారు ఈ నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమై ఎప్పటికప్పుడు ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలను ముఖ్యమంత్రికి అందజేస్తూ ఈ కేసులో దర్యాప్తు చేపట్టి ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు నిందితుడిని కోర్టుకు హాజరుపరుస్తామని కూడా ఆయన ప్రకటించారు మండల్ అనకనహాల్ విలేజ్లో ఒక రామాలయం ఒక ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఉన్నటువంటి ఒక రథాన్ని దుండుగులు కొంతమంది అగ్గిపెట్టడం జరిగింది సో ఈ కేసులో మనం వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ అక్యూజ్ని ట్రేస్ చేసి ఐడెంటిఫై చేయడం జరిగింది సో మనకు ప్రైమరీ అక్యూస్ కింద ఈశ్వర్రెడ్డి అనే ఒక వ్యక్తిని అదే గ్రామానికి చెందిన ఈశ్వర్రెడ్డి అనే వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది సో దీంట్లో ప్రధానంగా మనకు మోటివ్ పార్ట్ చూసినట్టయితే సో గత రెండు సంవత్సరాలు వెనక నుంచి ఈ రథాన్ని ఒక ఫ్యామిలీ తరపు నుంచి రెడ్డి గోపాల్ రెడ్డి వీళ్ళు వాళ్ళ బ్రదర్స్ కలిపి ఈ రథాన్ని డొనేట్ చేయడం జరిగింది ఆలయానికి అయితే అది ఓన్లీ ఆ పర్టికులర్ ఫ్యామిలీకి సంబంధించిన రథం లాగా తర్వాత ఆ ఆలయాన్ని కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండేటట్టు ఇలాగా ఒక ప్రొజెక్షన్ బయటకు రావడంతో సో కొంతమంది మిగతా వాళ్లలో దీని గురించి వ్యతిరేకత డెవలప్ అయింది సో దాంట్లో ప్రధానంగా ఈశ్వర్ రెడ్డి చాలాసార్లు దీన్ని వ్యతిరేకించడం జరిగింది అండ్ ఆ రథాన్ని మార్చేయాలని కూడా చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది సో ఈ మోటివ్తో పాటు అక్యూజ్డ్ ఈశ్వర్ రెడ్డి సో అతని బైక్లో నుంచి ఫ్యూయల్ అది తీసుకొని రథంకి రథం పెట్టినటువంటి షెడ్ ఏముంది సో దాని లాక్ని యాక్సెల్ బ్లేడ్తో అది కట్ చేసి సో లోపల పెట్రోల్ని దాని మీద వేసి దానికి అగ్గిపెట్టడం జరిగింది సో యాజ్ ఆఫ్ నౌ మనకు రెడ్డిని అరెస్ట్ చేస్తున్నాము ఇది కాకుండా మిగతా దీంట్లో ఈ కేసులో ఇంకా ఎవరెవరు అక్యూజ్డ్ ఉన్నారు దీని వెనక ఎవరున్నారు సో ఇదన్నీ కూడా డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది సో ఫర్దర్ ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ అదర్ అక్యూస్డ్ ఈజ్ ఆల్సో బీయింగ్ లుక్డ్ ఇన్ టూ అండి సో అక్యూజ్కి మళ్ళీ మనము పోలీస్ కస్టడీకి తీసుకుంటూ ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనం ఆయన్ని ఇంట్రోగేట్ చేయడం జరుగుతుంది సో దీంట్లో మనం చూసినట్టయితే ఎవరు ఈశ్వర్ రెడ్డి ఉన్నారు వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలాగా మనకు తెలిసి వచ్చింది ఎనీ అదర్ క్వశ్చన్స్ ఫర్ సి రథం అంటే ఒక కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది సో అలాంటి ఇష్యూలో మనము చాలా సీరియస్గా అండ్ నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ చేయాలనేది హాన్రబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ సో మనం కూడా అంతే సీరియస్గా మల్టిపల్ టీమ్స్ అది ఫామ్ చేసి ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది అండ్ దీనికి ఫర్దర్గా ప్రివెంటివ్ మెజర్స్ కింద ఎక్కడెక్కడ మనకు రథాలు ఉన్నాయి అన్ని చోట్ల కూడా ఇన్ఫ్యాక్ట్ మాక్సిమం ఆల్ ద టెంపుల్స్ కూడా మనము సీసీటీవీస్ ఇన్స్టాల్ చేసే ని కూడా తీసుకోవడం జరుగుతుంది సో వీఆర్ వర్కింగ్ అవుట్ యాజ్ ఆఫ్ నౌ వీ కుడ్ ఎస్టాబ్లిష్ కంప్లీట్ రోల్ ఆఫ్ వన్ పర్సన్ సో ఫర్దర్ ఇంకా మిగతా అక్యూజ్డ్ రోల్ కూడా మనం ఎస్టాబ్లిష్ సో మనము యాజ్ ఆఫ్ నౌ వి ఆస్టాబ్లిష్ వన్ అక్యూస్డ్ సో వాళ్ళని మాత్రమే మనము కస్టడీలో తీసుకోవడం జరిగింది సో మిగతా మనం ఇంకా ఆర్ క్వశ్చనింగ్ అండ్ ఒక్కసారి వాళ్ళ రోల్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత విల్ బీ ఏబుల్ టు ఇప్పటిదాకా ఒక దాదాపు ఫైవ్ సిక్స్ మెంబర్స్ దాకా మనము క్వశ్చనింగ్ చేస్తూ ఉన్నాము దట్స్ దట్స్ బీయింగ్ ఇన్వెస్టిగేటెడ్ అండి సో అది విల్ లెట్ వీళ్ళెట్ నో ఫర్దర్ డీటెయిల్స్ బికాస్ కేసు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ లో ఉంది కాబట్టి కొన్ని డీటెయిల్స్ అని మనం షేర్ చేయలేని పరిస్థితి రాజకీయంగా సర్చ్ ఏమి కనపడట్లేదు టువర్డ్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది ఇంకా యాజ్ ఆఫ్ నౌ సోఫార్ జరిగిన ఇన్వెస్టిగేషన్లో అది ఎస్టాబ్లిష్ అవ్వలేదు సో ఫర్దర్గా ఏదైనా అది మనకు వచ్చినట్టయితే వీళ్ళెట్ యునో దీంట్లో ఇప్పుడు మనం అరెస్ట్ చేసినటువంటి ఒక అక్యూజ్ టు ద పార్టీ మిగతా దీని వెనక ఎవరున్నారు అనేది మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత మీకు తెలియచేయడం జరుగుతుంది సి ఇప్పుడు చూసినట్టయితే ప్రిలిమినరీగా వీళ్ళిద్దరూ ఫ్యామిలీస్ మధ్యన అండ్ ఆ విలేజ్లో ఒక ఫ్యామిలీకే ఆ రథం వల్ల ఫేమ్ ఉంది సో మిగతా వాళ్ళ రథంలాగా ఊరు మొత్తానికి రథంలాగా అది భావించడం లేదు ఈ యాంగిల్ మనకు తెలియవస్తుంది సో ఇంకా పర్ సి యాజ్ ఆఫ్ నవ్ నేను ఆల్రెడీ చెప్పినట్టు వీళ్ళని రిమాండబుల్ అండ్ నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద వీళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది అండ్ ఫర్దర్గా మనం ప్రివెంటివ్ మెజర్స్ కింద అన్ని చోట్ల కూడా సీసీటీవీస్ కూడా ఇన్స్టాల్ చేస్తున్నాము సో ఇటువంటి ప్రీవియస్ అఫెండర్స్ ఏదైనా ఉంటే వాళ్ళని కూడా మనం ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద వాచ్ కూడా ఉంచడం జరుగుతుంది సో ఐఎమ్ నాట్ అవేర్ ఆఫ్ ద ఇన్సిడెంట్ అండి అది కనుక్కుంటాను దాని గురించి థ్యాంక్ యూ ఎనీ క్వశ్చన్స్ గతంలో దొంగతనాలు జరిగినప్పుడు ఈ అనుకూల జరిగినప్పుడు ఇది దేవాలయ ప్రాంగణంలో అంతా సీసీ కెమెరాలు కంపల్సరీ దేవాలయాల్లో ఇన్స్టాల్ చేసుకోవాలని గతంలో ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆ విధంగా ప్రతి టెంపుల్ పెట్టారు ఇప్పుడు ఇప్పుడు సంఘటన జరిగిన ఆ టెంపుల్లో లేవట లేదు సో ఆ టెంపుల్లో లేదు అందుకే ఇప్పుడు మనం గోయింగ్ ఫార్వర్డ్ అన్ని టెంపుల్స్ లో కూడా ఇన్స్టాల్ చేసే మెజర్స్ ని తీసుకోవాలి ఏంటండి ఏంటండి డొనేట్ చేసిన వాళ్ళు ఈజ్ అఫిలేటెడ్ టువర్డ్స్ తెలుగుదేశం పార్టీ థ్యాంక్ యూ Thanks for వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి